వేములవాడ రాజన్న ఆలయానుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు బోనాలను నైవేద్యంగా సమర్పించారు. షిరిడీలోని శ్రీ సాయిబాబా సంస్థానం అనుబంధ ఆసుపత్రికి 2 ఎక్స్రే మిషన్లు విరాళంగా అందాయి. వీటి విలువ 1,15,00,000. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న మైలాన్ ల్యాబొరేటరీస్ సంస్థ వీటిని షిరిడి సాయి సంస్థానానికి అందజేసింది. ఈ సందర్భంగా మైలాన్ కంపెనీ చైర్మన్ రాజీవ్ మాలిక్ దంపతులను షిరిడి సంస్థానం సత్కరించింది.